బిగ్ బాస్ వస్తున్నారా?
నమస్తే అండి. యాహ్! చూస్తున్నాను.
ఈ మధ్య ఎలిమినేషన్లు అన్ఫేర్ జరుగుతున్నాయి అంటున్నాను, నిజమేనా?
అలా ఏం లేదండి.
అలా ఏం లేదా? సార్, మీకు బిగ్ బాస్ లో ఎవరికి ఏ కన్సిస్టెంట్ ఇష్టం మీకు?
తనూజ అండి.
తనుజ గారు. ఎందుకు ఏడుస్తారనా?
అలా ఏం లేదండి. తను సీరియల్‌లో అలా నటిస్తుందని చెప్పి బయట కూడా అలానే ఉంటుందని అనుకోకూడదు కదా! సో
మరి ఇమానుయల్ గారి గేమ్ ప్లే ఎలా ఉండిద్ది?
బాగా ఆడుతాడు.
సుమన్ శెట్టి గారిది?
ఆ! బానే ఉందండి.
ఈ మధ్య కళ్యాణ్ విన్నర్ అని పేరు వినిపిస్తుంది బాగా, ఏం చెప్తారమ్మా?
యాహ్! తను జెన్యూన్‌గానే ఆడుతున్నారండి. సో
అంటే కళ్యాణ్ కన్నా డెమోన్ పవన్ ఎక్కువ ఆడుతున్నారు కాబట్టి ఆయన గెలవాలంటున్నారు డెమోన్ పవన్.
లేదండి. నేనైతే కళ్యాణ్ అనే చెప్తాను. ఆర్మీ కళ్యాణ్ అనే చెప్తాను.
సో రీతు సంజన గొడవ మళ్ళీ జరుగుతుంది కదా, ఎట్లా చూస్తారు అలా అనడం, ఆ మాట అనడం రీతుని?
ఆ! కరెక్ట్ కాదు కదండీ. అలా ఒక అమ్మాయి గురించి I mean పబ్లిక్‌గా అందరికీ తెలుస్తుంది కదా! అక్కడ జరిగిందో లేదో మనకు తెలీదు. జస్ట్ పవన్‌కి బాలేదని చెప్పి అక్కడికెళ్ళి కూర్చోవడం వల్ల దాన్ని నెగెటివ్‌గా క్రియేట్ చేయడం కరెక్ట్ కాదు కదా!
24/7 చూసే వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఆమె చెప్పింది కరెక్టే కదా సంజన అన్నది, ఎప్పుడు ఆమె పక్కన కూర్చో, ఆయన పక్కన కూర్చుంటుంది.
కూర్చుంటుంది అంటే అది వాళ్ళ పర్సనల్ అండి. పర్సనల్ తీసుకొచ్చి ఒక అమ్మాయిని నలుగురిలో బ్యాడ్ చేయడం కరెక్ట్ కాదు కదా!
బిగ్ బాస్ హౌస్ లో పర్సనల్ ఏముందండి అన్ని కెమెరాల మధ్య?
పర్సనల్ అంటే తను తీసుకుంది అంతే కదా! తను గేమ్స్ ఆడుతుంది, బాగా ఆడుతుంది. పవన్ కూడా ఆడుతున్నాడు. వాళ్ళిద్దరూ ఆడకుండా సో వాళ్ళ మధ్య ఫిజికల్‌గా ఏమైనా ఉంది అంటే అదేం లేదు కదా! జస్ట్ కేరింగ్ మాత్రం ఉంది వాళ్ళ దగ్గర. వాళ్ళు గేమ్స్ ఆడుతున్నారు, ఇలానే ఉన్నారు, ఫ్రెండ్షిప్ గానే ఉన్నారు.
సో ఇమాన్యుయల్ గ్రాఫ్ పడిపోయింది, ఎట్లా చూడొచ్చు?
అలా
ఎందుకు పడిపోయింది?
ఇప్పటికీ ఇమ్యూనిటీ కోసం పోరాడుతున్నాడు ఇమాన్యుయల్. నేను ఇంకా కెప్టెన్ అవ్వాలని కోరుకుంటున్నాను.
గ్రాఫ్ లో first Kalyan, next Tanuja, third one Emmanuel ఉన్నాడు.
ఓకే.
సో ఎట్లా చూడొచ్చు? ఫస్ట్ లో ఉన్న ఇమాన్యుయల్ థర్డ్ వన్కి వచ్చాడు. అది
తను
గేమ్ ఆడుతున్నాడా?
గేమ్ సరిగా ఆడట్లేదా?
ఇంకా సేఫ్ గేమే ఆడుతున్నాడు, అందుకనే ఇంకా తక్కువలో ఉన్నాడు.
సేఫ్ గేమే ఆడుతున్నాడండి. అవును.
అంటే తనుజాని టార్గెట్ చేయడం వల్ల ఇమాన్యుయల్ వెనుకబడ్డాడు అనుకోవచ్చా?
అయ్యుండొచ్చు మేబీ.
సో ఫైనల్ గా విన్నర్ రన్నర్ అంటే ఏం చెప్తారు మీరు?
విన్నర్ అంటే పవన్ కళ్యాణ్ అనే చెప్తాను. ఆర్మీ కళ్యాణ్ అనే చెప్తాను.
సో టాప్ త్రీ అంటే ఏం చెప్తారండి?
అంటే తనుజ ఫ్యాన్ ఎందుకని తనుజ గారు
తనుజ అంటే ఇష్టం అండి. సో అలా అని చెప్పి ఎవరు కరెక్ట్‌గా ఆడుతున్నారు అది కూడా చూసుకోవాలి కదా!
ఎందుకు ఇంతకుముందు ఆమె సీరియల్ చూస్తున్నారా మీరేమైనా?
ఆ! చూస్తున్నామండి.
అందుకే లైక్ చేస్తారు.
అంటే ఇప్పుడు దాకా మొన్నటి 7th season లో జై కిసాన్ అన్నారు, ఇప్పుడు జై జవాన్ అంటున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
లైక్ చేసి.
అంటే అదే సెంటిమెంట్ తో తీసుకొస్తున్నారు విన్నర్ ని అంటున్నారు.
మిలిటరీ సింపతి.
అలా ఏం లేదండి. జెన్యూన్‌గా ఆడుతున్నాడు కాబట్టి తనని విన్నర్‌గా చేయాలని అందరూ అనుకుంటున్నారు.
సో మీ దృష్టిలో టాప్ 3 అంటే ఏం చెప్తారమ్మా? టాప్ 3 మీ దృష్టిలో ఏం చెప్తారు? టాప్ 3 అంటే ఎవరి పేరు చెప్తారు?
టాప్ 3 అంటే
కళ్యాణ్, Tanuja.
1 by 1, 1 by 1 చెప్పండి. టాప్ 3 ఎవరు చెప్తారు? ముగ్గురు పేర్లు చెప్పండి.
టాప్ 3 అంటే first army Kalyan, second Tanuja, third Demo Pavan.
Thank you.
Okay అండి, thank you.
Thank you.
Thank you madam.
Thank you.